డీఎస్సీ అభ్యర్థులకు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది సుప్రీంకోర్టు. ఎందుకంటే డీఎస్సీ పరీక్ష వాయిదా వేయాలి అని చెప్పి సుప్రీంను ఆశ్రయించిన నేపథ్యంలో మెగా డీఎస్సీ నిర్వహణకు ఒక రకంగా మార్గం సుగమం చేసింది సుప్రీంకోర్టు. షెడ్యూల్ ప్రకారమే పరీక్ష నిర్వహించాలి అని చెప్పి సుప్రీంకోర్టు స్పష్టతనిచ్చింది. డిఎస్సిని వాయిదా వేయాలని కోరుతూ Devireddy Durga Srinu, P Hemanth, Sharif, Madasu Sivakumar, N Lokesh, M Renuka అనే వాళ్ళు రిట్ పిటిషన్ వేశారట. ప్రతి ఏటా రెండుసార్లు నిర్వహించాల్సిన టెట్ను గతేడాది అక్టోబర్లో నిర్వహించారని అభ్యర్థులు పేర్కొన్నారు. ఆరు నెలల వ్యవధిలో మరోసారి ఉపాధ్యాయ అర్హత పరీక్ష నిర్వహించాలని, కానీ రాష్ట్ర ప్రభుత్వం టెట్ పెట్టకుండా డీఎస్సీ షెడ్యూల్ ఇచ్చిందని తెలిపారు. ఏపీలో రెండు వేల పదిహేడులో ఉపాధ్యాయుల నియామకం జరిగిందని, మళ్ళీ ఎప్పుడు జరుగుతుందో తెలియదని, దీనివల్ల లక్షలాది మంది నష్టపోయే ప్రమాదం ఉందని పిటిషన్లో పేర్కొన్నారు. దీంతో జస్టిస్ దీపాంకర్ దత్తా అలాగే జస్టిస్ కె వినోద్ చంద్రన్ ధర్మాసనం ఎదుట విచారణకు వచ్చింది. డీఎస్సీ ఎంతో మంది విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించిన అంశం అని చెప్పి ధర్మాసనం అభిప్రాయపడింది. పరీక్ష వాయిదాకు లేవనెత్తిన అంశాల్లో సరైన కారణాలు లేవు అంటూ పిటిషన్ని కొట్టేసింది. ఇలాంటి అంశాలపై హైకోర్టులోనే పిటిషన్లు దాఖలు చేసుకోవాలని కూడా సూచించింది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీకి ఏప్రిల్ ఇరవైన ప్రభుత్వం డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసింది. జూన్ ఆరు నుంచి పరీక్షలు జరగబోతున్నాయి. జూన్ ఆరు నుంచి యథావిధిగా పరీక్షలు జరిగిపోతాయి, సుప్రీంకోర్టే చెప్పేసింది కాబట్టి.